మన తండ్రి అయిన దేవుండియు ప్రభువైన యేసుక్రీస్తు నుండి మీకు అందరికీ కృపయు సమాధానం కలుగునుగాక. ఆమేన్. అందరూ కూడా బాగున్నారు కదండి? మీరందరూ కూడా బాగుండాలని, బాగుంటారని ప్రభు పేట నేను ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. ఇది నన్ను ఈ రీతిగా మరొకసారి ప్రభు యొక్క వాక్యాన్ని పట్టుకుని మీ దగ్గరకు మీ గురవ రావటానికి ప్రభువుని చూపిన గొప్ప కృపను బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. మరి మీరందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకంగా మీకు అందరికీ కూడా ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అయితే ఇది నాకు మనందరూ కూడా మన యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకంగా మీకు అందరికీ కూడా నా మాటలు అందిస్తూ ఉన్నాను. మీరందరూ కూడా సిద్ధపడి త్వర త్వరగా దేవుని మాటలు వినడానికి మరి దేవుని సన్నిధికి రావాల్సిందిగా ప్రేమపూర్వకంగా ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. హల్లెలూయా. అందరూ కూడా త్వర త్వరగా మీ యొక్క పనులు ముగించుకుని ప్రభు సన్నిధికి వచ్చినట్లయితే దేవుని మాటలు మనం నేర్చుకుందాం. మంచిది. ఇది నాకు మరి సిద్ధపడ చేయబడ వాక్య భాగాలు మనం చదువుకుంటూ ఉన్నాం. అందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని మీ పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యమని ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాను. హల్లెలూయా, ప్రైజ్ the lord. అందరికీ వందనాలండి. మీరందరూ కూడా బాగుంటారని ప్రభు పేట నేను ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. అయితే ఈ యొక్క దినానికి మన యొక్క వాక్యం ఏంటంటే, నీవు ఎక్కడ ఉన్నావు? ఇందులో నాలుగవ వ్యక్తి గురించి మాట్లా మాట్లాడుతున్నట్లయితే విడిపించగల దేవుడు ఎక్కడున్నాడు? విడిపించగల దేవుడు ఎక్కడున్నాడు? దానియేలు గ్రంథము మూడవ అధ్యాయము పదిహేనవ వచనము పరిశుద్ధ గ్రంథాల్లో ఈ విధంగా రాయబడుతుంది. దానియేలు గ్రంథము మూడవ అధ్యాయం పదిహేనవ వచనం, బాకాను పిల్లల గోవుని పెద్ద వినయు వినయు కొనయను విచింపక సకల విధములగు వాద్యములు మీరు వినునప్పుడు విని సమయములో సాగిలపడి నేను చేయించిన ప్రతిమకు నమస్కరించుటకు సిద్ధంగా ఉండని ఉన్నడి ఎడల సరే, మీరు నమస్కరించి నమస్కరింపని ఎడల తక్షణమే మండుచున్న మేడిమెగల అగ్నిగుండంలో మీరు పడవేయబదురు. నా చేతుల్లో నుండి మిమ్మల్ని విడిపింపగల దేవుడు ఎక్కడ ఉన్నాడు?
చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలం అంతా నీ కృప భద్రపరుచుకున్నారు. ఈ రాత్రిక సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి నైనా అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతుండగా మీరు నన్ను సిలువు స్వాటన మరుగుపరచమని, ఏడంతాత్మ అభిషేకించమని, నన్ను కబోరుగా వాడుకుని నా నోటికి నోరేయండి, నాతోను మా అందరితో కూడా మాట్లాడమని సదాబడిన లేఖల నుండి సత్యాన్ని మర్మాన్ని మాకు తెలియపరిచి మమ్మల్ని బలపరిచి మీరు ఆచితపరచమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికి వందనాలండి. మిమ్మల్ని అందరికీ కూడా ప్రేమపూర్వకంగా వాక్యములోనికి ఆహ్వానిస్తున్నాను. అయితే ఈ దినానికి మన యొక్క అంశం ఏమిటయ్యా అని చూస్తే, నీవు ఎక్కడ ఉన్నావు? ఇందులో నాలుగవ మాట ఏంటంటే, విడిపించగల దేవుడు ఎక్కడా? ఈ మాట దానియేలు గ్రంథంలో మూడవ అధ్యాయము పదిహేనవ వచనం చూస్తున్నట్లయితే, బాకాను పిల్లగోవుని పెద్ద వినయు వీణయు పోనియు విచింపక సకల మీదకు వాద్యములు మీరు విను సమయములో సాగిలపడి నేను చేయించిన ప్రతిమకు నమస్కరించ సిద్ధంగా ఉండిన ఎడల సరే, మీరు నమస్కరింప ఎడల తక్షణమే మండుచున్న మేడిమిగల అగ్నిగుండంలో మీరు వేయబడుదురు. నా చేతుల్లో నుండి మిమ్మల్ని విడిపింపగల దేవుడు ఎక్కడ ఉన్నాడు? పరిశుద్ధాత్ముడు ఈ యొక్క వాక్యంలో నుండి మనతో మాట్లాడుగాక, ఆమేన్. అయితే ఇక్కడ ఒక వాక్య వచనం చదువుకున్నాం. ఈ వచనము ద్వారా మనం నేర్చుకోవలసిన కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు ఉన్నాయి. ఇది షడ్రక్, మేషక్, అబేద్నెగో ఈ వీరు ముగ్గురు కూడా ఒక నిబంధనకు వచ్చారు. ఏంటంటే, ఒక నెల రోజుల వరకు నేను తప్ప ఎవరిని కూడా, ఏ దేవుణ్ణి కూడా ఆరాధించకూడదు అని. చూడండి, ఆరు దినములు ఇక్కడ ఇక్కడ రాయబడింది. రాజు నెబుకద్నెజరు బంగారు ప్రతిమ ఒకటి చేయించి బబులోను దేశంలో దురాయను పెద్ద మైదానములో దాన్ని నిలబెట్టించెను. అది ఆరు మూరల ఎత్తు అంట. దీన్నంట ఎవడో కూడా ఇది దే కేవలం ఆ యొక్క ప్రతిమను మాత్రమే ఆరాధించాలి, ప్రతిమను మాత్రమే సాగిలు పడాలి. దీనికి సాగిలు పడని వాడు ఎవడో వాడు మండుచున్న మేడిమిగల అగ్నిగుండములో వేయబడును అన్నాడు. అయితే అక్కడ రాజు ఏమంటున్నాడు చూడండి, అక్కడ అంటాడు కదా, సాగిలు పడి నమస్కరింపని వాడెవడో వాడు మండుచున్న అగ్ని వేయబడును. రాజు తమ షడ్రక్ మేషక్ అబేద్నెగోలను చూడండి, ఇక్కడ వారును ముగ్గురు యూదులు బాబులోను దేశంలో అక్కడ వెళ్ళిన తర్వాత ఏమైందంటే బంగారు యొక్క ప్రతిమకు నమస్కరించుటయే లేదనిరి. ఏంటండి, ముగ్గురు వ్యక్తులు ఉన్నారంట బాబులోన్లో. ఎవరంటే యూదులు. యూదులు ఏం చేస్తారంటే బబులోను దేశంలోనికి కొనుపోబడ్డారు, బానిస తీసుకుపోబడ్డారు. వీరు ముగ్గురిని తీసుకెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న వారందరూ కూడా ఆ ప్రతిమలకు మొక్కుతా ఉన్నారు, ఆరాధిస్తూ ఉన్నారు. కానీ యూదులైన ఈ ముగ్గురు కూడా ఎవరిని ఆరాధించ అంటే ఆ యొక్క ప్రతిమకు, ఆ యొక్క బంగారానికి వీరు ఏం చేస్తున్నారంటే పూజించట్లా. అంటే రాజు దగ్గర తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత అందుకు నెబుకద్నెజరు అత్యాగ్రహంతో రౌతం గలవాడై షడ్రక్ మేషాకు అబేద్నెగోలను పట్టుకుని రండని ఆజ్ఞగా వారు ఆ మనుషులు పట్టుకుని రాజు సన్నిధికి వచ్చిరి. అంతటా నెబుకద్నెజరు వారితో ఇట్లనెను, షడ్రక్ మేషాకు అబేద్నెగోలు మీరు నా దేవతను పూజించుట లేదయ్యు, నేను నిలబెట్టిన బంగారు ప్రతిమకు నమస్కరించట్లేదయ్యు నాకేనబడింది, అది నిజమా? చూడండి, అది నిజమా? ఒక రాజు అడుగుతా ఉన్నాడు, నేను నిలబెట్టిన ఆ యొక్క విగ్రహాన్ని కానీ ఆ ప్రతిమ బంగారు యొక్క ప్రతిమని కానీ ఎందుకు మీరు ఆరాధించట్లేదో, ఎందుకు మీరు దాన్ని పూజించట్లేదో అని రాజు అడుగుతుంటే వీరంటున్నాడు చూడండి, అందుకు షడ్రక్ మేషాకు అబేద్నెగోలు రాజుతో ఇలాగూ చెప్పిరి, నెబుకద్నెజరు ఇందును గూర్చి నీకు ప్రత్యుత్తరమే వచ్చిన చింత మాకు లేదో. ఏంటండి, విడిపించగల దేవుడు ఎక్కడా? అలాగనేటప్పటికీ మన గుండెల్లో రాళ్ళు పరిగెడతాయి, మన గుండెల్లో రాళ్ళు పరిగెడతాయి. ఎందుకో తెలుసా? అయ్యో ఇంత మేడిమి ఎప్పుడున్న దానికంటే ఏడంతలు ఎక్కువ చేస్తారు. అసలు మామూలుగానే వేడిరా అంటే అక్కడ చూడండి, రాజు తీవ్రగుండము మిక్కిలి వేడిగా చూడండి అక్కడ బాగా ఏడంతలు అక్కడ పద పంతొమ్మిది చూడండి. అందుకు నెబుకద్నెజరు అత్యాగ్రహము నుండి షడ్రక్ మీద అబేద్నెగోలను వారి విషయంలో ఆయన ముఖ వికారమైన కనుక గుండము ఎప్పటికన్నా ఏడంతలు. ఆల్రెడీ అది చాలా వేడిగా ఉంది, దాన్ని మళ్ళా ఏడింతలు రెట్టింపు చేశారు. రెట్టింపు చేసి అందులో వేసేయండి రా అన్నాడు. చూడండి, ఎందుకు యూదులకు ఒక ఈ ముగ్గురికి కూడా ఒక నమ్మకం ఉండేది. ఏంటి ఈ నమ్మకము, ఏంటి వీరి భక్తి, ఏంటి వీరి యొక్క విశ్వాసము అని మనం తెలుసుకున్నట్లయితే వీరికి ఒక మాట అంటారు. ఇక్కడ చూడండి, ఆ అక్కడ పదిహేడవ వచనంలో మేము సేవించుచున్న దేవుడు మేము సేవించిన దేవుడు మండుచున్న మేడిమిగల ఈ అగ్నిగుండంలో నుండి మమ్మల్ని తప్పించి రక్షించుటకు సమర్థుడు. మరియు నీ వశును పడకుండా ఆయన మమ్మను రక్షించును, ఒకవేళ ఆయన రక్షించకపోయినను. ఇదండి విశ్వాసులు నేర్చుకోవలసిన మాట. విశ్వాసులు గట్టిగా రుడిగా చెప్పవలసిన మాట ఏదన్నా ఉంది అంటే ఈ మాటను ఖచ్చితంగా మనం ఏం చేయాలి తెలుసండి? చెప్పగలగాలి. ఏం చెప్పాలి? మా దేవుడు రక్షించడానికి సమర్థుడు. ఒకేలా ఒకేలా బై మిస్టేక్ ఆయన రక్షించకపోయినా మీ ప్రతిమ మీ మొక్కం. ఇప్పుడున్నారా? ఇప్పుడున్నారా అటువంటి వారు? ఎక్కడండి? ఇప్పుడు ఎక్కడ ఉన్నారు? మనకి ఏదన్నా బెదిరింపు కాలు వస్తే మందిరం మానేస్తాం, బెదిరింపు కాలు వస్తే బైబిల్ పక్కన పెట్టేస్తాం. ఇదా దేవుని పరిచర్యలో అనేకమైన నష్టాలు కలుగుతాయి, అనేకమైన నిందలు వస్తాయి, అనేక అవమానాలు వస్తాయి. చేసినా చేయకపోయినా, మాట్లాడినా మాట్లాడకపోయినా నీకు వచ్చే నిందలు అనేకమైన ఉంటూ ఉంటాయి. కానీ ఇప్పుడు కూడా వాటిని మనము మనం లెక్క చేయకూడదు. ఎందుకు తెలుసా? యేసుప్రభు ఒక మాట అంటే, లోకాన్ని జయించిన విషయం అన్నదే, నేను లోకాన్ని జయించాను కనుక మీరు కూడా లోకాన్ని జయించండి అన్నాడు. అంటే యేసుప్రభు లోకాన్ని జయించాడు కనుక మనం కూడా ఏం చేయాలండి? లోకాన్ని జయించగలిగాలి. ఇక్కడ అంటున్నాడు కదా, షడ్రక్ మేషక్ గోలేం అంటున్నాడు చూడండి, రాజుతో అనేటప్పుడు అయ్యా అనాలి, లేదా సార్, లేదా రాజుగారు అనాలి. కానీ ఒక వ్యక్తిని, ఒక రాజుని ఎప్పుడు కూడా పేరు పెట్టి పిలిస్తే ఎవడు తట్టుకోలే. యూదులకున్న గొప్ప ఆశ్చర్యం ఏంటంటే, ఎంతటి గొప్పవాడైనా, ఎంతటి లేదా సమర్థుడైనా సరే, ఎంతటి పేరు ప్రకటించిన వ్యక్తి అయినా సరే, యూదులకు ఒక అలవాటు ఏంటంటే పేరు పెట్టి పిలవటం మాత్రం వారికి ఆనవాయితీ. అందుకే ఇక్కడ అంటారు కదా, షడ్రక్ మేషక్ అబేద్నెగోలు రాజుతో ఎలాగున చెప్పిరి, నెబుకద్నెజరు ఊరుకుంటాడా రాజుని పేరు పిలితే? ఇందును గూర్చి నీకు పత్తు నీకు నీకు కాదు నీకు పత్తు నిమిషం చింత మాకు లేదు. ఇదండి నేటి క్రైస్తవులు, నేటి విశ్వాసులు, దేవుణ్ణి నమ్మున ప్రతి ఒక్క బిడ్డ కూడా తెలుసుకోవలసిన ప్రత్యేకమైన మాట ఏదన్నా ఉంది అంటే ఇది ఖచ్చితంగా మనందరం కూడా దీన్ని తెలుసుకోవలసిన వారు ఉన్నామని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేశంగా మీకు వాక్యాన్ని ప్రకటిస్తా ఉన్నాను. మరి రాత్రి ఈ మాటలు ఉంటే మన జీవితాల్లో, మన బ్రతుకుల్లో కూడా మనం అనేకమైన రీతులయ్యే అనేకమైన సందర్భాల్లో తప్పుపోతూ దేవునికి వదులుకుంటాం. అందుకే అక్కడ అన్నటువంటి నెబుకద్నెజరు షడ్రక్ మేషక్ అబేద్నెగోలను వీరు దేవుడు పూజార్హుడు. చూడండి, వీరు నిలబడ్డారు, వీడి వెనకాల వీరి వెనకాల దేవుడు నిలబడితే గొప్ప కార్యం జరిగింది. చూడండి, అక్కడ రాజు ఆజ్ఞ తీవ్రమైనందున గుండము మిక్కిలి వేడిగలమైనందున షడ్రక్ మేషక్ అబేద్నెగోలను విసిరివేసి ఆ మనుషులు అగ్ని జ్వాల చేత కాల్చబడి చనిపోయారు. విసిరిన వారే చనిపోయారు, లోపలికి వెళ్ళిన వారేమో హాయిగా ఏసీలో ఉన్నట్టుగా ఉన్నారు. ఇదండి గొప్ప దేవుడి కార్యం. అప్పుడు అంటాడు కదా, ఒరే బాబు మనం వేసింది ముగ్గురు అయితే నలుగురు కనిపిస్తున్నాడు ఏంట్రా అంటాడు. అప్పుడు చూడండి, అక్కడికి వచ్చి ఇరవై ఎనిమిదో వచ్చిన అంటాడు కదా, నెబుకద్నెజరు షడ్రక్ మేషక్ అబేద్నెగోలు వీరి దేవుడు పూజార్హుడు. ఆయన తన దూతను పంపి తన్ను ఆశ్రయించి దాసులకు రక్షించిన వారు దే వారు తమ దేవుని దేవునిగాను మరి ఏ దేవునికి నమస్కరింపకయు ఏ దేవుని సేవింపకుందుమని తమ దే దేహములను అప్పగించి రాజు యొక్క ఆజ్ఞను వ్యర్థపరచిరి. కాగా నేను ఒక శాసనం ఇచ్చున్నాను, ఏదనగా ఈ విధంగా రక్షించుటకు సమర్థుడు దేవుడు కాక మరి ఏ దేవుడు లేడు. కాక ఏ జనులో కానీ ఏ రాష్ట్రంలో కానీ ఏ భాష మాట్లాడేవారు కానీ షడ్రక్ మేషక్ అబేద్నెగోలు అని వారి దేవుడే. ఎవడు దూషించిన వాడు తూతలు చేయబడును, వారు ఎల్లప్పుడూ పెంట కుప్పలుండును. అంతటా అంతట నుండి షడ్రక్ మేషక్ అబేద్నెగోలు వారిని బబులోను స్థానంలో హెచ్చించాడు. చూడండి, ఈ దేవుడికి ఒక పేరు వచ్చింది. ఏంటి తెలుసా? షడ్రక్ మేషక్ అబేద్నెగోలు అనేవారు దేవుడే దేవుడు. చూడండి, దేవుని పేరుకి ముందు విశ్వాసుల పేర్లు తగిలించబడ్డాయి. దేవుడికి పేరుకి ముందు విశ్వాసుల యొక్క పేర్లలో దేవుని పేరు లిఖించబడినట్టుగా. ఎందుకు తెలుసా? అంత నమ్మకంగా అంత ఖచ్చితంగా నిలబడ్డారు గనుక వారి యొక్క దేవుడే వీరి దేవుడని సాక్ష్యం ఇస్తా ఉన్నాడు. అట్టి సాక్ష్యం మనం పొందుకోవాలి అంటే, అట్టి సాక్షార్థమైన జీవితం మనం జీవించగలగాలి అంటే ఖచ్చితంగా దేవుణ్ణి ఆరాధించడంలో నిమగ్నమైపోవాలి. అట్టి రీతిగా మనం నిలబడి ప్రభు కొరకు నిలబడితే ప్రభు మన జీవితంలో గొప్ప కార్యాలు చేసి దేవుడు మనం బలపరుస్తాడని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేహంగా మీకు అందరికీ నా మాటలు అందిస్తూ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడి మాటల్ని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, మోకరించండి, రెండు చేతులు పైకెత్తి హృదయపూర్వకంగా యేసు ప్రభువారిని మన హృదయంలోకి ఆహ్వానించుకుందాం. ప్రార్థన. అందరూ కూడా మీరున్న చోటనే దేవుని ఆరాధిద్దాం.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలం అంతా నీ కృప భద్రపరుచుకున్నారు. ఈ రాత్రిగా సమలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడు నేను నీ పక్షంగా నిలబడినప్పుడు మీరు నన్ను సిలువు సాటున మరుగుపరిచారు, ఏడంతా అభిషేకించారు, నన్ను ఒక బోరుగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోనూ మీ అందరితో కూడా మీరు మాట్లాడారు. ఈ మాటలు ఉన్న మేమందరము కూడా మా బ్రతుకులు మా జీవితాలు సరి చేసుకుని మీ కొరకు నమ్మకంగా జీవించే భాగ్యము కృప అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. ఇప్పుడు మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశాల్లోనైనా అనేక మందినైనా విగ్రహాధికులు, మాంత్రికులు, వ్యభిచారికులు, నరహంతకులు, తిరిగిపోతులు, త్రాగుబోతులు అనేక వేల మంది ఉంటుండగా యేసు నామములో ప్రతి ఒక్క బిడ్డకు మారు మనసు రక్షణ బొమ్మ తెచ్చండి. మా భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చండి. మనం తలకిందులు చేయగలిగే గొప్ప యవనస్తులా అవనత్తండి. పరిపాలిస్తున్న నాయకులు, అధికారులనైనా మోడీ గారిని బట్టి, చంద్రబాబు బట్టి, రేవంత్ రెడ్డి ప్రార్థిస్తున్నాయి. వారికి కావలసిన దీవెనను ఆశీర్వాదం విడిచిపెట్టి నీ పనిముట్టుగా నీ పాత్రగా వాడుకోమని ప్రార్థిస్తున్నానయ్యా. చదువుకున్న అనేక ఉన్నారు, వారి విద్యలోను విశ్వాసంలోను ఏదో దయచేయండి, ఉద్యోగ దయచేయండి, వివాహాన్ని చేతులకు బాగసలు చేతపరచండి. వివాహమయ్యి అనేక సమస్యల జీవితాల్లో సంతాన అభివృద్ధి లేక ఏ గర్భమైతే మీ వాడు పొందునైనా ప్రతి గర్భము నజరేయుడైన యేసు నామములో తెరవడం కృప దయచేయండి. ఎంతమంది భార్య భర్తలు బిడ్డలు లేక ఈ ప్రార్థన లేక భావిస్తున్నారో వారు కూడా తల్లిదండ్రులు గొప్ప భాగ్యం దయచేయండి. గర్భిణులు దీవించండి. నేను నెల నిండుతుండగా సులువైన కాన్పు దయచేయండి. ఆర్థిక సమస్యల్లో, అప్పుల బాధల్లో అనేకం ఉంటుంది. యేసు నామములో వనరులు సమకూర్చండి. ఎవరైతే నేను ఇండియా దేశంలో ప్రభా ఎంతోమంది దేశాల్లో వీసా లేక, పనులు లేక, అక్కం లేక, పాస్పోర్ట్లు లేక, లైసెన్స్ బిడ్డలు అనేక మంది ఉంటుండగా వారి అక్కలు తీర్చండి. ఎవరైతే విదేశాల్లో యాక్సిడెంట్ గురైపోయి వ్యాధులతో, రోగాలతో అనేక మంది మరణ పడకలు పడినారు, వారి శ్వాస దాయించండి. ఎవరైతే విదేశం నుండి స్వదేశం వెళ్తున్నారో, వెళ్ళడానికి ప్రయత్నాలు ఉన్నారో వారందరూ క్షేమం తోడుకెళ్ళండి. యెరూషలేములో ప్రభావ రావడానికి మీ బిడ్డలు అనేక బిడ్డలైనా ఢిల్లీలో ప్రభా అనేక మంది బిడ్డలైనా ఎంట్రీ కొరకు, మెడికల్ కొరకు, సబ్జెక్షన్ కొరకు, పాస్పోర్ట్ డెలివరీల కొరకు ప్రభా, పాస్పోర్ట్లు ప్రభా, ఇంకా స్టాంపింగ్ కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు అనేక మంది ఉంటున్నారయ్యా. ఎవరికి ఏ ఎక్కరత కలిగి ఉందో ప్రతి ఎక్కరతను యేసు నామములో మీరు తీర్చమని మేము ప్రార్థిస్తున్నాను బాబు. మరి ముగ్గురు తండ్రి, ఈ రాత్రిక సమయంలో ఎవరైతే ప్రభా యెరూషలేమా నేను ప్రేమించేవారు వృద్ధుల యొక్క వాక్యము సెలవిస్తుండగా యెరూషలేము క్షేమ కొరకు మేము ప్రార్థిస్తున్నాను. శాంతిని, సమాధానం, ఐక్యతని కుమరించిన ప్రభా. మరి ముగ్గురు తండ్రి, ప్రపంచ దేశంలో ప్రభా నీ పోలికల్లో నీ స్వరూపంలో చేయబడిన మేము అనేక మంది ఉంటుండగా ప్రభా మాకందరినీ కూడా ప్రభా మీ దేవుడు ఎక్కడ అంటే ప్రభా మా దేవుడు లోకంలో ఉన్న కూడా కంటే మాలో ఉన్నవాడు గొప్ప దేవుడని నిరూపించడానికి నేను ఒక గొప్ప అద్భుతాన్ని మా జరిగించమని తండ్రి, నీ సేవకుడిగా నీకు నీ బిడ్డలుగా మేము అందరూ బ్రతిమాలుచుండగా తండ్రి మీరు గొప్ప కార్యం జరిగించండి. ఈ రాత్రి ప్రార్థనలో లైవ్లో వేకిస్తూ ఎవరైతే ప్రార్థనలు ఏకీభవిస్తారో వారికి వ్యాధి కానీ, రోగం కానీ, సమస్య కానీ యేసు నామమున విడిపించి స్వస్థత దయచేయమని, నీ దినస్సరిని ప్రార్థించుండగా నీ దీవెనాస్తులు నింపమని, ఈ రాత్రి చిన్న బతుకు చేయమని యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభువైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసము ఈ రాత్రి మాటలను బిడ్డలకును పంపిస్తున్న బిడ్డలకును ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలము తోడైండును గాక. ఆమేన్. అందరికి వందనాలండి. మరి దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని బహుగా దీవించును గాక. మరి పరిచర్య మీకు ఆశీర్వాదకరంగాను దీవెనకరంగా ఉంటే ఇది మీ స్నేహితులకి, మీ బంధువులకి, మీ కుటుంబం పంపించండి. అదేవిధంగా మా పరిచర్యను పాలు భాగస్తులవ్వండి. మరి ఇదే విధంగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. తెలియని వారికి తెలియపరచండి. యెరూషలేములో నుండి మిమ్మల్ని అందరినీ కూడా దేవుడు దీవించాలని నా మాటలు అందిస్తూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you all.